హలో అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. So మనం ఇంతకుముందు ఒక వీడియోలో H. pylori అంటే ఏంటి, H. pylori ఉన్న వాళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, వాళ్ళని వాటి గురించి మనం తెలుసుకున్నాం. సో ఈ వీడియోలో మనం H. pylori ట్రీట్మెంట్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ మొదలైన వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకోవడానికి చూద్దాం. సో H. pylori అనేది వెరీ కామన్ ఇన్ఫెక్షన్ అండి. సో ఈ ఇన్ఫెక్షన్ ఉన్న ప్రతి ఒక్కరిని మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వం. సో ఎవరికైతే సిమ్టమ్స్ ఉంటాయో, ఎవరికైతే సిమ్టమ్స్ తో పాటు కొంచెం ప్రాబ్లమ్ ఫీల్ అవుతూ ఉంటారో వాళ్ళకి మనం టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో ఎలాంటి టెస్టులు అంటే జనరల్గా మనం చేసేది endoscopy అనేది చాలా కామన్గా చేసే టెస్ట్ అండి. సో ఇది వెరీ సింపుల్ టెస్ట్, రెండే రెండు నిమిషాల్లో అయిపోతుంది. సో ఇది మనం కడుపులోకి ఒక చిన్న కెమెరాని పంపించి సో ఎసిడిటీయా లేకపోతే H. pylori ఇన్ఫెక్షనా లేకపోతే ఈ రెండు ఉన్నాయా మనకి అనేది తెలుసుకుంటాము. సో H. pylori నిర్ధారణ చేయడానికి ర్యాపిడ్ యూరియేస్ టెస్ట్ అని ఒక చిన్న endoscopy లోనే చేసే ఒక టెస్ట్ అండి. సో వెంటనే మనకి రిజల్ట్ కూడా వస్తుంది. సో మనకి అది కనుక పాజిటివ్ వస్తే మనం దానికి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం. సో ఈ ర్యాపిడ్ యూరియేస్ టెస్ట్ రిజల్ట్ కొంతమందికి ఇమీడియట్గా పాజిటివ్ వస్తుంది, కొంతమందికి ఒక సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ తర్వాత కూడా పాజిటివ్ రావచ్చు. సో ఈ ఎప్పుడు పాజిటివ్ వచ్చినా కూడా మనం ఇది పాజిటివ్గానే కన్సిడర్ చేస్తాము. అలాంటి వాళ్ళకి ఒక ఫోర్టీన్ డేస్ యాంటీబయాటిక్ కోర్స్ అనేది సజెస్ట్ చేస్తాం. సో దీంట్లో కూడా రకరకాలైన ట్రీట్మెంట్ రెజిమెన్స్ ఉంటాయండి. So first line, second line, third line అని. సో ఫస్ట్ లైన్ ట్రీట్మెంటు మనకి యాంటీబయాటిక్స్ ఒక ఉదయం మూడు, రాత్రి మూడు, సో అలాగా ఒక పద్నాలుగు రోజులు వాడమని అడ్వైస్ చేస్తాము. అయిపోయిన తర్వాత ఒక గ్యాస్ ట్యాబ్లెట్ అనేది ఇంకొక సిక్స్ వీక్స్ వాడమని అడ్వైస్ చేస్తాం. సో ఈ మొత్తం ఒక two weeks plus six weeks మొత్తం టూ మంత్స్ కోర్సు వాడితే వాళ్ళకి at least seventy to eighty percent అనేది వాళ్ళకి ఉపశమనం అంటే రిలీఫ్ అనేది మెల్ జరుగుతుంది. సో కొంతమందికి ఈ ట్యాబ్లెట్స్ వాడుతున్నప్పుడు వాళ్ళు కామన్గా ఎక్స్ప్రెస్ చేసే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే కొంచెం నోరు చేదుగా అవుతుంది, కడుపులో తిప్పినట్టు అవుతుంది, వాళ్ళ సిమ్టమ్స్ అలాగే ఉన్నాయి, కొంతమంది పెరిగినాయని కూడా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఈ సిమ్టమ్స్ కరెక్ట్గా వాడుతున్నానా లేదా, ఈ ట్యాబ్లెట్స్ కరెక్టా కాదని ఒక డౌట్స్ కూడా వస్తుంటాయి. ఇవన్నిటిని కూడా పక్కన పెట్టి పద్నాలుగు రోజులు కోర్స్ కనుక కంప్లీట్ చేస్తే చాలా వరకు వాళ్ళకి ఈ సిమ్టమ్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి. ఈ ట్రీట్మెంట్ కనుక కంప్లీట్ చేయలేకపోతే వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్ అనేది అలాగే ఉంటుంది. అండ్ వాళ్ళు మందులు వాడిన రోజులు బాగుంటారు, ఆపంగానే మళ్ళీ తిరిగి వాళ్ళకి సిమ్టమ్స్ అనేది చూస్తూ ఉంటారు. సో ఇదే కాకుండా కొంతమందికి ఈ యాంటీబయాటిక్స్కి రెసిస్టెన్స్ కూడా చూస్తూ ఉంటాము. వాళ్ళకి మనం second line antibiotics, third line antibiotics కూడా సజెస్ట్ చేస్తాం.
సో వీళ్ళకి మనకు కంప్లీట్గా క్యూర్ అయిందా లేదా అనేది దానికి కూడా టెస్ట్లు ఉంటాయండి. ఒకటి ఎండోస్కోపిక్ ఆర్యూటీ అనే టెస్టు, ఇంకొకటి యూరియా బ్రెత్ టెస్ట్ అనేది కూడా చేస్తూ ఉంటాం. సో అందరికీ ఈ టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎవరికైతే సిమ్టమ్స్ కంప్లీట్గా తగ్గిపోతాయో వాళ్ళకి మనం క్యూర్ అయినట్టుగానే భావిస్తాము. అండ్ చాలామందికి అపోహలు ఉంటాయండి, H. pylori అనేది క్రానిక్ ప్రాబ్లము, ఎవరికి తగ్గదు, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి, ఇలాగా చాలా భయానికి ఆందోళనకి గురవుతూ ఉంటారు. అండ్ ఇది క్యాన్సర్ దారితీస్తుంది, అల్సర్లు ఫామ్ అవుతాయని, ఇవన్నీ కూడా చాలా నిజాలు కాదండి. వెరీ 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 రేర్ అండి, భయపడాల్సిన అవసరమే లేదు. వందకి వంద పర్సెంట్ మనకి ట్రీట్మెంట్ అనేది ఉంది. సో ఎలాంటి భయం చెందకుండా మనం కరెక్ట్గా ఈ సిమ్టమ్స్ కనుక ఐడెంటిఫై చేసి doctor ని సంప్రదిస్తే వాళ్ళు డయాగ్నోసిస్, ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తారు. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం అండ్ ఈ వీడియోలో కనుక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel Gastrologix.